అశ్వారావుపేట సరిహద్దు చెక్ పోస్ట్ వద్ద లారీ డ్రైవర్ల నుండి RTA సిబ్బంది అక్రమ వసూళ్లకు పాల్పడుతున్నారని వచ్చిన ఫిర్యాదుతో తాము ఆకస్మిక తనిఖీలు చేపట్టామని ACB అధికారులు తెలిపారు. బాధితుల నుండి లిఖితపూర్వకంగా ఫిర్యాదు తీసుకుంటున్నామని, రికార్డులలో ఉన్న నగదుకు సోదాల్లో ఉన్న నగదుకు పొంతం లేదని ACB అధికారులు తెలిపారు. రికార్డుల్లో కంటే అదనంగా 35,000 నగదు ఉండడంతో స్వాధీనం చేసుకుని చెక్ పోస్టులో ఎంవీఐగా విధులు నిర్వహిస్తున్న జనార్దన్ రెడ్డి మరియు ఏడుగురు ప్రైవేట్ వ్యక్తులపై కేసు నమోదు చేసినట్లు ACB అధికారులు తెలిపారు.
ఈ అశ్వరావుపేటలో RTA చెక్ పోస్ట్ మీద మేము మా సిబ్బందితోటి మా అధికారుల ఆదేశాల మేరకు ఇక్కడ గతంలో కూడా చాలా కంప్లైంట్ ఉంటే ఈరోజు దాడి చేయడం, ఇక్కడ రైడ్ చేయడం జరిగింది. ఈ రైడ్లో అనాథరైజ్డ్ అమౌంట్ చాలా దొరికింది. ఇక్కడ వీళ్ళు దాదాపు కొంతమంది ప్రైవేట్ సిబ్బందిని నియమించుకొని ఈ లారీస్ ఆన్ పాసెస్ ఎవరైతే ఉన్నారో ట్రాన్స్పోర్టర్స్కి టైర్లకి ఇంత అని చెప్పేసి 12 టైర్కి అయితే ఇంత, 14 టైర్కి అయితే ఇంత, 16 అయితే ఇంత, 18 అయితే ఇంత, 20 tyre ఇట్లా వాళ్ళ ఒక వేరియేషన్ ఒక నేమ్ లిస్ట్ లాగా ఒక మెనూ లాగా తయారు చేసి ప్రతి వెహికల్ నుంచి వాళ్ళ కాగితాలు సక్రమంగా ఉన్నా కానీ అన్ని డాక్యుమెంట్లు కూడా వ్యాలిడ్ డాక్యుమెంట్ పర్ఫెక్ట్ ఉన్నా కానీ వాళ్ళు పాసింగ్ అంటూ ఒక పేరు దాన్ని ఒక పదంగా దాన్ని ఒక ఇదిగా తీసుకొని పాస్ అయ్యే ప్రయత్నం విచారించి మళ్ళీ మీకు డీటెయిల్స్ అని మేము
Money logo. ఇప్పుడు డ్యూటీలో ఉన్న ఎంవీఐ గారు ఎవరండి పేరు?
జనార్దన్ రెడ్డి గారు ఎంవీఏ గారు ప్రజెంట్ డ్యూటీలో ఉన్నారు. ఆయన కూడా ఇక్కడే ఉన్నారు. ఆయన విచారిస్తున్నాం. టోటల్ అసలు లోపల ఎంత క్యాష్ ఉంది అంతా కూడా ఆల్రెడీ ఇప్పటివరకు చెక్ చేయడం కౌంట్ చేయడం జరిగింది. ఇప్పటి వరకు 35,000 వరకు అమౌంట్ రికవరీ చేసాం. ఇంకా ఈ వెహికల్స్ వాళ్ళు వస్తూనే ఉన్నారు, వచ్చి హుండీలో వేసినట్టు డబ్బులు వేసిపోతూనే ఉన్నారు. దీని మీద కూడా ఫర్దర్గా వాళ్ళ పై అధికారులకి చర్యల నిమిత్తం మేము రిపోర్ట్ చేస్తాం.
Please like and share, subscribe to BCN Telugu News.
Please like, share and subscribe to BCN Telugu News.